వినాయక వేడుక అయ్యా అయ్యా గడపయ్యా ఆ పన్నుల కావగ రావ్యా అయ్యా అయ్యా గడపయ్యా ఆ పనుల భక్తితో చేసేము పూజలను ఆర్తితో అడిగేము వరములను అయ్యా అయ్యా గణపయ్యా ఆ పన్నుల కావగరావయ్యా బ్రతుకును క్రమ్మిన బాధలతో శరణము వేడితి శివతనయ బ్రతుకునుక్రమిన బాధలతో శరణము వేడితి శివతనయా ఆర్తిని ఒకసారి ఆలించి ఆర్తిని ఒకసారి ఆలించి పూర్తిగా మమ్మాదుకోవయ్యా అయ్యా అయ్యా గణపయ్యా ఆ పన్నుల హృదయములోని మండపము అందున కొలువై నీ రూపం హృదయములోని మండపము అందున కొలువై నీ రూపం పాటల మాలలా పత్రిని పేచి పాటల మాలలా పత్రిని పేర్చి పూట పూట నిన్ను పూజించేము అయ్యా అయ్యా గణపయ్యా పన్నుల గవగరావయ్యా కలుషితమైనది జగము స్వార్థమే అందరి ప్రాధాన్యం కలుషితమైనది జగము స్వార్థమే అందరి ప్రాధాన్యం స్వార్థము విరిచి సత్యము చాటే స్వార్థము విరిచి సత్యము చాటే నీవయ్యా అయ్యా అయ్యా గణపయ్యా కావగరావయ్యా భక్తితో చేసేము పూజలను భక్తితో చేసేము పూజలను ಆರ್ತಿದು ಅಡಿಗೆ ಮೂವರ ಮುಲನು ಅಯ್ಯಾ ಅಯ್ಯಾ ಗಣಪಯ್ಯಾ ಬಂಗುಲ ಕಾವಗರವಯ್ಯಾ ಥ್ಯಾಂಕ್ ಯು